Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము ఆర్ వన్ జోన్లో రెడ్ సాయిల్ మూడు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Meerkhanpet Village, Kandukur Mandal, Ranga Reddy District వస్తుంది. ఇది చుట్టూ ప్రీ కాస్టింగ్ కాంపౌండ్ వాళ్ళతోటి గోడ పెట్టి ఉంటుంది మూడు ఎకరాలకి. మనకు నియర్ బైలో మనకు Amazon data center and Future City and Fourth City ఏదైతే ఉందో హెచ్ఎంటీ హెచ్ఎండిఏ లిమిట్లో వస్తుంది. ఇది మనకు బొంగుళూరు ఓఆర్ఆర్ నుంచి ఫార్టీ కిలోమీటర్స్, తుక్కుగూడ నుంచి ఇరవై ఏడు కిలోమీటర్లు, కొత్తూరు ఎక్స్ రోడ్ నుంచి పద్నాలుగు కిలోమీటర్లు, ఆగపల్లి నుంచి అయితే పదిహేను కిలోమీటర్లు, యాచారం నుంచి పది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు బీటీ రోడ్డు నుంచి ఫార్టీ ఫీట్ రోడ్ అయితే అప్రోచ్ రోడ్ ఉంది. Crystal clear title, crystal clear property. Per acre price వచ్చేసి మూడు కోట్ల యాభై లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching this video friends.